హాయ్ ఫ్రెండ్స్, సో ఒక చిన్న హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అవుతుంది, కానీ మా బాబు ఇప్పుడే పడుకుంటాడు కాబట్టి కొంచెం ఫ్రీగా ఉంటుంది నాకు. సో ఆ చిన్న హ్యాపీనెస్ ఏంటంటే వాళ్ళ మేనత్త బాబుకి శాండిల్స్ కొన్నదనమాట. నేను సొంతంగా ఇంకా నా బాబుకి ఏం తీసుకోలేదు. సో ప్రేయర్ మాత్రం చేసిన. సో బాబుకి కావాల్సినవన్నీ దేవుడే ఇచ్చేసాడు. సో ఆ శాండిల్స్ చూపిస్తాను ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి తప్పకుండా. సో ఇదిగో ఫ్రెండ్స్, ఇవే కావాలని ఏడ్చిండు అనమాట మా బాబు. సో నాకు కూడా చాలా బాగా నచ్చినాయి. షూస్ ఉన్నాయి ఇంతకుముందు బర్త్డేకి, కానీ ఇవి కావాలని ఏడ్చిండు. సో వాళ్ళ అత్తమ్మ తీసుకుంది. సో ఇవి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది కూడా చూపియాలా అని మీరు అనుకోవచ్చు, కానీ దేవుడిచ్చిన ఏవైనా గిఫ్ట్స్ సో హ్యాపీగా ఉంటుంది. సో అందుకే చూపిస్తున్నాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి friends. Okay friends, bye, good night అందరికీ.